అవుతున్నారు అనేది కూడా ఈ ప్రచారం జరుగుతున్నప్పటి నుంచి కాస్తంత ఆ, దూరంగా ఉంటున్నారు పురంధేశ్వరి గారు అనేది ఎంతవరకు వాస్తవం అనుకోవాలి?
అంటే ఆవిడ ఎప్పుడు పార్టీ అధ్యక్షురాలుగా చేసినటువంటి అలవాటు లేకపోవడం వల్ల కావచ్చు, లేదా ఒక కార్పొరేట్ స్టైల్ ఆఫీస్ మెయింటెనెన్స్ మీదనే ఇంట్రెస్ట్ ఉన్నది తప్పించి గ్రౌండ్ లెవెల్లో ఇది మాస్గా పార్టీని తీసుకెళ్లడం ఆవిడకి చేత కావట్లేదు. కిరణ్ కుమార్ రెడ్డికైనా అంత చేత అవుతుందని నేను అనుకోను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమన్నా నేర్చుకున్నాడు కాబట్టి, అంటే గ్రహించాడు కాబట్టి ఏమన్నా వెళ్తే వెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
బేసిక్గా బీజేపీలో దూకుడు కావాలి, ఇప్పుడు దూకుడున్న అధ్యక్షులు కావాలి.
అవును. ఉమ్,
ఏం చేస్తారో చూద్దాం,
ఉమ్, ఉమ్. అంటే సామాజిక వర్గ పరంగా కూడా ఛాన్స్ ఉంటది అంటారా? ఒకవేళ కిరణ్ కుమార్ రెడ్డి గారికి, పైగా రాయలసీమ ప్రాంతం, ఇప్పటి వరకు కోస్తా వాళ్ళకి అటే వచ్చింది కానీ ఇటు రాలేదు కదా.
చూడాలి. అంటే వాళ్ళ ఆలోచన ఎట్లుందో తెలియదు మనకి, వాళ్ళ ఆలోచన ఎట్లుందో మనకి తెలియదు కదా, ఊహాజనితంగా అంచనా వేయలేం వాళ్ళని.
ఉమ్, ఉమ్. అదే అండి, అదే ప్రచారం అయితే జరుగుతోంది.
అంతే.
కానీ ఫైనల్ గా ఒకటి సార్, ఇప్పుడు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురు ఎంపీలు ఉన్నారు. కేంద్రాన్ని డిమాండ్ చేయడంలో ఒక నివేదిక ఇచ్చి రాష్ట్రానికి నిధులు రాబట్టే విషయంలో వరద ప్రాంతాలకు సంబంధించి ఎందుకు సైలెంట్ అయ్యారంటే ఏమనుకోవాలి?
ఇప్పుడు వెంటనే వాళ్ళు మా ఇనిషియేటివ్ తీసుకోవడం వల్లనే కదా వెంటనే వచ్చింది.
ఉహు.
శివరాశి ఎప్పుడు ఇంతవరకు భారతదేశ చరిత్రలో వరదలు జరుగుతుండగా ముంపు ప్రాంతాల కమిటీ వచ్చి చూసి వెళ్ళడం లేదు.
ఉమ్. అంచనా వేయడం.
అదే కదా వాళ్ళు సాధించగలిగింది. అంటే అధినాయకత్వమే చేసి ఉండొచ్చు, వీళ్ళు ప్రత్యేకించి ఇంకేం ప్రెషర్ చేస్తారు, అలా పంపించమని చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
వచ్చేసింది కదా.
ఉమ్.